పేదోడి ఆకలికి చెక్ పెట్టేందుకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్న క్యాంటీన్లను ప్రారంభించింది. అట్టహాసంగా రిబ్బన్ కట్ చేసిన కూటమి ప్రజా ప్రతినిధులు క్యాంటీన్లలోకి వచ్చిన వారికి భోజనం, అల్పాహారం వడ్డించారు.
రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతగా వంద క్యాంటీన్లను ప్రభుత్వం ప్రారంభించింది. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు గురువారం గుడివాడలో అన్న క్యాంటీన్ను లాంఛనంగా ప్రారంభించగా మిగతా తొంభై తొమ్మిది క్యాంటీన్లను శుక్రవారం ప్రజాప్రతినిధులు రిబ్బన్ కట్ చేశారు. మంత్రి లోకేష్ గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం నులకపేట, మంగళగిరి పాత బస్టాండ్ వద్ద అన్న క్యాంటీన్లు ప్రారంభించారు. అనంతరం పేదలతో కలిసి క్యూలైన్లో నిల్చొని అల్పాహారం తీసుకున్నారు. అందరితో కలిసి తింటూ ఆహార నాణ్యత, రుచి అడిగి తెలుసుకున్నారు.
ఎన్టీఆర్ ఆనాడు తిరుమలలో అన్నదానం అని మొదలు పెట్టారు. దాతలు ఆనాడు మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఫిక్స్ డిపాజిట్ ఉంది అన్నదానం ట్రస్ట్ కి. ప్రభుత్వాలు మారినా అక్కడ భక్తులు వెళ్తే మూడు పూట్ల హాయిగా భోంచేసే వాళ్ళు కల్పిస్తున్నారు. అదే విధంగా ఎందుకంటే ప్రభుత్వాలు మారినప్పుడు మనం చూసాం, వేరే ప్రభుత్వం పొరపాటున వస్తే ఏం చేశారో మనం అందరం చూసాం. అది జరగకుండా పర్మనెంట్ గా అన్న క్యాంటీన్ అనేది నడవాలి. దానికి ప్రత్యేకంగా ట్రస్ట్ ఏర్పాటు చేద్దాం. ఎవరు దాతలు వచ్చి వాళ్ళు డబ్బులు ఇస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ పిలిపించారు. ఆకలి లేని ఆంధ్ర రాష్ట్రం తీర్చిదిద్దాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. కలిసికట్టుగా మనం అది సాధించగలుగుతాం.
గుంటూరు జిల్లా తెనాలిలోని మూడు అన్న క్యాంటీన్లను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ఆలపాటి రాజాతో కలిసి ప్రారంభించారు. పేదలతో కలిసి ఇరువురు నేతలు క్యాంటీన్లో అల్పాహారం తిన్నారు. బాపట్ల జిల్లా అద్దంకిలోని అన్న క్యాంటీన్కు మంత్రి గొట్టిపాటి రవికుమార్ రిబ్బన్ కట్ చేశారు. పేదలకు అల్పాహారం వడ్డించి తాను అక్కడే అల్పాహారం తిన్నారు. బాపట్ల జిల్లా రేపల్లెలో క్యాంటీన్ ప్రారంభించిన రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేదలకు భోజనం వడ్డించారు. నెల్లూరులో వేర్వేరు అన్న క్యాంటీన్లు స్థానిక ప్రజాప్రతినిధులు విడివిడిగా ప్రారంభించారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఏడు క్యాంటీన్లు, ఫిష్ మార్కెట్ వద్ద పురపాలక శాఖ మంత్రి నారాయణ, ఏసీ మార్కెట్ వద్ద ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కొత్త హాలు సమీపంలోని ఇందిరాభవన్ వద్ద క్యాంటీన్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు.
ప్రభుత్వానికి ఎంత ఖర్చు అయినా సరే పేదవాడికి మాత్రం ఐదు రూపాయలకే ఇవ్వాలనే ఆలోచనతోటి ఒక అద్భుతమైన కార్యక్రమం చేపట్టాం. దీనికి ఎంతో మంది స్ఫూర్తినిచ్చారు, సమయం ఇచ్చారు, కష్టపడ్డారు. భవిష్యత్తులో కూడా ఆ ఆలోచన ప్రతి ఒక్కరిలోనే ఉండాలని మనవి చేసుకుంటాం. ప్రభుత్వం ఒక్కటే స్వచ్ఛంద సంస్థలాగా నడపలేం, ఎంతో మంది దీనికి సహాయపడాల్సిన అవసరం ఉంది. ఎవరైతే విరాళాలు ఇవ్వాలనుకున్నారో వాళ్ళందరూ కూడా ఒక మంచి ఆ భావనతోటి వాళ్ళ పుట్టినరోజులు, ఇతర కార్యక్రమాలు అన్నా క్యాంటీన్లో జరుపుకుని వారికి ఒక డొనేషన్ లాగా ఇస్తే బాగుంటుంది.
ఏలూరు జిల్లా నూజివీడులో అన్న క్యాంటీన్ కి మంత్రి పార్థసారథి రిబ్బన్ కట్ చేశారు. పేదలతో కలిసి మంత్రి అల్పాహారం తిన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో పంగిడి రోడ్డులోని అన్న క్యాంటీన్ మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా ప్రారంభమైంది. కాకినాడ ఘాటీ సెంటర్లో అన్న క్యాంటీన్ పునః ప్రారంభమైంది. పేదలకు అల్పాహారం వడ్డించిన ఎమ్మెల్యే వనమూడి కొండబాబు వారితో కలిసి తింటూ కాసేపు ముచ్చటించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పాత బస్టాండ్ వద్ద అన్న క్యాంటీన్ ని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎంపీ గంటి హరీష్ మాథూర్తో కలిసి ప్రారంభించారు. విజయనగరంలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు అశోక్ గజపతిరాజుతో కలిసి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్న క్యాంటీన్ కి రిబ్బన్ కట్ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో రెండు అన్న క్యాంటీన్లు ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే బాలకృష్ణ తానే స్వయంగా అందరికీ అల్పాహారం వడ్డించారు. చిత్తూరు జిల్లా పలమనేరు బస్టాండ్ కూడలి వద్ద క్యాంటీన్ని స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ప్రారంభించగా, కుప్పం రాధాకృష్ణ రోడ్డులోని క్యాంటీన్ కి M L C Kancharla Srikanth ribbon cut చేశారు.